Hi friends, welcome to UFJ coaching centre. Friends, ఈరోజు మన ముందున్నటువంటి పర్సన్ ఎవరంటే ప్రభాకర్ అని చెప్పేసి మనకి రైల్వే నుండి రిలీజ్ అయినటువంటి 2018-19 నోటిఫికేషన్లో రిక్రూట్ అయినటువంటి పర్సన్ అన్నట్టు. మనకి ఆ జాబ్ ఎలా ఉంటుంది, సో ఇప్పుడు వచ్చినటువంటి present notification railway group D కూడా మళ్ళీ రావడం జరిగింది. మనకి 32,000 ఎబోగా వేకెన్సీ వచ్చింది. సో అప్పుడు దానికి ఇప్పటి దానికి కొంచెం కూడా మనము వేకెన్సీ పరంగా కావచ్చు, అండ్ అదేవిధంగా మనకి కట్ ఆఫ్ పరంగా కావచ్చు, ఇలా మనకి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అండ్ ఈవెన్ చాలామంది కూడా మెడికల్ ఎలా ఉంటుంది, అండ్ ఫిజికల్ ఎలా ఉంటుంది, అండ్ ప్రతిదీ డ్యూటీ ఎలా ఉంటుంది, అక్కడి నుంచి ఇంకా హయ్యర్కి వెళ్ళొచ్చా, ఇలా ప్రతి దాని గురించి అయితే చాలా మంది కూడా అడుగుతుంటారు అన్నట్టు. సో అప్పటికి ఇప్పటికి ఆల్మోస్ట్ మనకి నోటిఫికేషన్కి చాలా గ్యాప్ వచ్చేసింది. So almost 5 years to 5 to 6 years అయితే గ్యాప్ వచ్చేసింది కాబట్టి సో ఎలా ఉంటుంది సెలక్షన్ ప్రొసీజర్ అనేది కూడా డీటెయిల్డ్గా ప్రభాకర్ మాటలోనే అయితే మనం తెలుసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో హాయ్ ప్రభాకర్, ఎలా ఉన్నావు?
హాయ్ బ్రో, చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
అంత ఫైన్, ఓకే. సో ఒకసారి నీ గురించి వాళ్ళతో ఒకసారి సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చేసుకుంటే మనం స్టార్ట్ చేద్దాం, ఎలా ఉంటుంది ఏంటి ప్రతిది కూడా డిస్కస్ చేద్దాం.
Hi friends, my name is Prabhakar. నేను 2018-19 గ్రూప్ డి నోటిఫికేషన్లో రావడం అయితే జరిగింది. తర్వాత మధ్యలో కోవిడ్ వచ్చేసి కొంచెం ఎగ్జామ్ డిలే అయిపోయి 22లో ఎగ్జామ్ జరిగితే 2022 డిసెంబర్లో మాకు పీఈటీకి 1:3 ఒక పీఈటీకి పిలిచినారు. దాంట్లో 2023 జనవరిలో పీఈటీ కండక్ట్ అయింది. ఆ పీఈటీ కండక్టర్ క్వాలిఫై అయిన తర్వాత నాకు మెడికల్ వచ్చేసి విజయవాడ రైల్వే హాస్పిటల్లో జరిగింది. 2023 మార్చిలో అది కంప్లీట్ అయిపోతే మా ట్రైనింగ్ వచ్చేసి 2023 మే 10 నుంచి స్టార్ట్ అయ్యి జూన్ 10 వరకు జరిగింది. మా జూన్ 10 అయిపోయిన తర్వాత మా పోస్టింగ్ వచ్చేసి జూలై నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాను. నాది గ్రూప్ డిలో పాయింట్స్మెన్ నాది, పాయింట్స్మెన్ పోస్ట్ నాది. ఇక్కడనే మఠంపల్లిలో చేస్తున్నాను నేను ప్రజెంట్. ఇక చాలామందికి అంటే నాలాగానే ఇంతకుముందు నేను కూడా ఏం తెలుసుకోకుండానే ఉన్నాను. చాలా వేరే వాళ్ళని కనుక్కొని ఇలా ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యాను. ఇలా నాలాగానే ఇప్పుడు ఎవరైనా ఉంటారేమో అని చెప్పేసి బ్రదర్ చాలా దూరం నుంచి నా కోసం వచ్చి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఉన్న డౌట్స్ నాకు ఇంతకుముందు ఎలా అయితే ఉన్నాయో ఇప్పుడు మీకు కూడా అదే విధంగా ఉన్నాయని అనుకుంటున్నాను. ఆ డౌట్స్ మీకు కొంచెం క్లారిఫై చేసే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ నోటిఫికేషన్ గురించి ఇక మొత్తం అది అప్లికేషన్ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి ఫైనల్గా రిక్రూట్ అయ్యే వరకు ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఎలా ఉంటుంది అనేది మీకు బ్రీఫ్గా ఒక ఐడియా కోసం మీకు చెప్పడం అయితే జరుగుతుంది.
అయితే ప్రభాకర్ని నేను చాలా చాలా అంటే చాలా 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 దగ్గర నుంచి చూశాను అన్నట్టు. సో ఈయనైతే ఆయన హార్డ్ వర్క్ అయితే హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. అసలు అది దగ్గరికి రావడము వెళ్ళడము, స్టేట్ పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ కావచ్చు, అట్లీస్ట్ దగ్గరికి రావడము కొద్దిగా మిస్ అయిపోవడం, మెరిట్లో పోవడము, ఇలా చాలా జరిగాయి అన్నట్టు. సో ఫైనల్లీ ఇందులో జాబ్ రావడం అయితే చాలా హ్యాపీని. సో ఇప్పుడు ఆయన కూడా ఇంకా ఫర్దర్గా ఇంకా ఎన్టీపీసీ వీటికి కూడా అయితే ఫర్దర్గా ట్రై చేస్తూనే వచ్చారు. సో ఇంకా మనకి ప్రిపేర్ అవుతూనే ఉన్నారు అన్నట్టు ఇంకా హయ్యర్ జాబ్స్కి వెళ్ళడానికి కూడా. సో నాకైతే చాలా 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 మోటివేషన్గా అనిపిస్తుంది అన్నట్టు ఆయన చూస్తే కూడా. సో అంతలా హార్డ్ వర్క్ చేసేది అన్నట్టు. సో ఇప్పుడు ఏంటంటే నోటిఫికేషన్ అనేది నేను నార్మల్గా చెప్తూ ఉంటాను కదా మీకు. సో ఆ నోటిఫికేషన్ నేను చెప్పేదానికంటే ప్రభాకర్ ఏంటంటే ఒక నోటిఫికేషన్ మొత్తం కూడా అనాలసిస్ చేసి ఎన్ని పోస్టులు ఉంటాయి, ఏంటి అసలు జోన్ వైజ్గా మనము దేనికి ప్రియారిటీ ఇవ్వాలి అనేది కూడా మీతో డిస్కస్ చేస్తారు. ఈవెన్ ఈ వీడియో అనేది లెంత్ అవుతుంది అని చెప్పేసి నేనేం చేస్తానంటే 2 or 3 పార్ట్స్గా అయితే నేను చెప్తుంటాను. అది సీక్వెన్స్లో వస్తుంది కాబట్టి మీరు ఈ వీడియో చూడాలి అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా ఖచ్చితంగా అయితే చూడండి అన్నట్టు. ఇప్పుడు నోటిఫికేషన్ గురించి పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తారు, మీకు ఖచ్చితంగా పాయింట్స్ చాలా బాగా ఉపయోగపడతాయి అన్నట్టు. ఓకేనా? ఒకసారి ప్రభాకర్ అది నోటిఫికేషన్ గురించి ఒకసారి అనాలిసిస్ చేస్తాం కదా, సో ఒకసారి అది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఒక లాస్ట్ 1 మంత్ నుంచి, ఒక 3 మంత్స్ నుంచి డిస్కస్ జరుగుతుంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి.
అవును,
ఈ ఫుల్ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి ఒక 2 డేస్ బ్యాకే వచ్చింది. అంటే ఏ జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నవి, టోటల్ ఎన్ని పోస్టులు ఉన్నవి, అంటే దాంట్లో వేరియస్ పోస్టులు ఉన్నాయి, పాయింట్స్ మ్యాన్ అని చెప్పేసి, ట్యాంక్ మెయింటైనర్ అని చెప్పేసి, అలా అలా ఏ పోస్ట్కి ఎన్ని ఉన్నవి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయా అని చెప్పేసి అఫీషియల్గా మనకి రావడం జరిగింది ఒక 2 డేస్ బ్యాక్. మీకు ఈ డిస్క్రిప్షన్లో కూడా బ్రదర్ అవి నోటిఫికేషన్ మీకు పెట్టేశారు, డిస్క్రిప్షన్లో చెప్పేశారు.
చేస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూసుకోవచ్చు మీరు.
మనకు వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడున్న నోటిఫికేషన్ గురించి ఇప్పుడు ప్రజెంట్ డిస్కస్ చేద్దాము. ఈ టోటల్ వచ్చేసరికి 32,438 పోస్టులు అయితే రావడం జరిగింది. ఏది మన నేషనల్ వైడ్లో. దాంట్లో మనకి 17 జోన్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ విశాఖ కూడా కాలేదు, అది 18th zone అయిపోతుంది. ప్రజెంట్ అయితే 17 జోన్స్ కలిపి ఈ 32,438 పోస్టులు ఉన్నవి. ఈ దీంట్లో మనకి అప్లికేషన్ డేట్ వచ్చేసరికి 23rd, అంటే రేపటి నుంచి 23rd నుంచి నెక్స్ట్ మంత్ 22nd వరకు ఉన్నది. ఈ 22nd వరకు మనం అప్లై చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంది. ఇది తర్వాత దీంట్లో ఏజ్ వచ్చేసరికి మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 36 ఇయర్స్ ఉండాలి. లాస్ట్ నోటిఫికేషన్ కంపేర్ చేస్తే మ్యాక్సిమం ఏజ్ 33 ఉండేది, కానీ ఈ నోటిఫికేషన్లో 3 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసింది, అంటే 36. ఎవరైనా ఓపెన్ కేటగిరీ వైజ్ నేను చెప్పేది 36. ఈ 36 తర్వాత ఈ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళకి కొంచెం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఈ ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అంటే ఈ 36 + 3 39 ఇయర్స్. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, అంటే 36 + 5 41 ఇయర్స్. ఈ విధంగా అవుతుంది. దీని తర్వాత వచ్చేసరికి అంటే మనకి చిన్న డౌట్ ఉంటుంది, ఈ ఏజ్ వచ్చేసరికి ఏ ఇయర్ లోపు వాళ్ళు అప్లై చేసుకోవాలి, అంటే మనకి ఎప్పుడు బర్త్ అయిన వాళ్ళు అని చెప్పేసి. ఈ ఓపెన్ కేటగిరీ వాళ్ళు అయితేనేమో 2 జనవరి 1989 తర్వాత వాళ్ళు అప్లై చేసుకోవాలి, అంత ముందు వాళ్ళైతే not eligible అండి ఈ నోటిఫికేషన్కి. తర్వాత ఓబీసీ వాళ్ళు, అంటే నేను చెప్పేది 3 ఇయర్స్ ఇంక్లూడ్ రిలాక్సేషన్ ఇచ్చిన తర్వాత గురించే చెప్పేది. వాళ్ళు 2 జనవరి 1986 బిలో వాళ్ళైతే not eligible అండి, తర్వాత నుంచి ఎలిజిబుల్ అండి. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 2 జనవరి 1984 తర్వాత పుట్టిన వాళ్ళైతే ఎలిజిబుల్.
తర్వాత 1 జనవరి 2007 లోపు పుట్టాలి, తర్వాత వాళ్ళు కూడా not eligible. అంటే మినిమం 18, మ్యాక్సిమం 36.
సో మినిమం 18 ఉన్న వాళ్ళు 1 జనవరి 2007 అనేది స్టార్టింగ్ డేట్ ఆఫ్ బర్త్. ఇంకా మీరు అది చూసుకోవాలి. బేసిక్ స్టార్టింగ్ ట్రై చేసే వాళ్ళు 16.5, 17.5 ఇట్లా ఉంది అని అంటారు కదా, సో వాళ్ళు బేసిక్ ఇది చూసుకోవాలన్నట్టు.
ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనం అప్లై చేస్తాము. ఆ అప్లికేషన్ది స్టేటస్ మనకి ఇస్తారు. అంటే మనం సబ్మిట్ చేసింది యాక్సెప్టా రిజెక్టా అనేది మనం సబ్మిట్ చేసిన ఈ ఎప్పుడు మన 22 ఫిబ్రవరితో ఎండింగ్ అయిపోతుంది కదా, ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చేసి మనకి అది అప్లికేషన్ యాక్సెప్టెడా రిజెక్టెడా అని చెప్పేసి మనకి స్టేటస్ ఇచ్చేస్తాడు. దాని తర్వాత ఈ యాక్సెప్ట్ అయిపోయిన తర్వాత ఈ ఎగ్జామ్ అనేది మాన్యువల్గా ఉండదండి, OMR షీట్లో ఉండదు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఇది టెస్ట్ అనేది సింగిల్గా అయినా పెట్టొచ్చు, 2 స్టేజెస్ అయినా పెట్టొచ్చు. అది యాక్చువల్గా అయితే మ్యాక్సిమం ఈ గ్రూప్ డి అయితే సింగిల్ స్టేజ్లోనే అయిపోతుంది. అదే ఎన్టీపీసీకి అయితేనేమో 2 స్టేజ్లలో ఉంటుంది, CBT 1, CBT 2 అని. మనకైతే ఇది గ్రూప్ డి అయితే CBT 1, అదే ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో వచ్చిన మెరిట్ ప్రకారం ఒక్క పోస్ట్కి ముగ్గురు క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేస్తారు. ఆ 1:3 రేషియోలో తీసి PET physical efficiency టెస్ట్కి పిలుస్తారండి. అంటే ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఒక చిన్న రన్నింగ్ ఉంటుంది, తర్వాత ఒక 35 kgs weight lift చేసేసి అవి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎట్లా అనేది. దాని తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఎన్ని పోస్టులు ఉన్నాయో అంతమందిని, అంటే 1:1 రేషియోలో పిలుస్తారండి. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఎవరైనా ఫెయిల్ అంటే ఫాల్స్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసి ఎవరైనా చేస్తే వాళ్ళని రిజెక్ట్ చేస్తారు. అవి ట్రూ అయితే మాత్రం వాళ్ళని తీసేసుకొని తర్వాత మెడికల్కి పంపిస్తారు. ఆ మెడికల్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో దాని ఫర్దర్గా ఒక వీడియో మాట్లాడుకుందాము. ప్రజెంట్ అయితే ఈ స్టేటస్ చూస్తున్నాం.
అప్లికేషన్ అనేది ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్గా మనం అయితే క్లారిటీగా అయితే తెలుసుకున్నాము. ప్రభాకర్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, మీకు ఫుల్ నోటిఫికేషన్ కూడా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేనైతే ఇంకొంచెం ఎక్కువ టైమే పట్టేదేమో నాకు, కానీ ఒక క్లారిటీగా అయితే వచ్చేసింది కదా మీకు కూడా. సో నెక్స్ట్ వీడియోలో ఏంటంటే చాలామంది అప్లికేషన్ చేసేటప్పుడు పోస్ట్ ప్రియారిటీ ఇస్తారు కదా, పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు కదా. సో అక్కడ వచ్చేసరికి మిస్టేక్ చేస్తుంటారు అన్నట్టు. అసలు ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఏంటి, ఫస్ట్ దేని ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది మనకి ఆఫ్టర్ జాబ్. ఫస్ట్ రావడానికి, జాబ్ రావడానికంటే మనం ఏంటంటే వేకెన్సీ ఎక్కువ ఉన్నదానికి ఇస్తాం మనం ఫస్ట్. సో అలా ఇవ్వకుండా మనము నిదానంగా ఆలోచించి ఇవ్వాలన్నట్టు ఇది, ఎందుకంటే మళ్ళీ తర్వాత చేంజ్ చేయడానికి వీలు అవ్వదు కాబట్టి. సో తర్వాత మనకి ఏంటంటే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ ప్రిఫరెన్స్ దేనికి బెటర్గా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నెక్స్ట్ డిస్కస్ చేద్దాం, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోని ఖచ్చితంగా చూడండి. And thank you friends, thank for watching and all the best.